హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. కథ పేరు ఆత్రం పెళ్ళికొడుకు. చదువుతున్నది శోభారెడ్డి. ఉదయం పది గంటలవుతోంది సమయం. విజయవాడ సిటీ ముఖ్య రహదారిలో కొంచెం కొంచెంగా రద్దీ పెరుగుతోంది. ప్రధాన వీధులన్నీ కలిపే కూడలికి మొదట్లోనే శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల అని ఉన్న పెద్ద బోర్డు, ఆ బోర్డు కింద వెడల్పైన మెయిన్ గేటు రహదారి మీద వెళ్లే కళాపిపాసకుల్ని ఆకర్షిస్తున్నట్టుగా ఉన్నాయి. రెడ్ సిగ్నల్ పడడంతో వరుసగా ఆగి పేరుకుంటున్నాయి రకరకాల కారులు. వాటి మధ్యలో చిక్కకుండా తన పల్సర్ని తప్పిస్తూ రయ్యి రయ్యిని దూసుకుంటూ కళాశాల ప్రాంగణంలోకి వచ్చాడు మనోజ్. ఆడిటోరియం దగ్గరికి వస్తూనే సడన్ బ్రేక్ వేయడంతో బైక్ ఒక్కసారిగా కీచుమని శబ్దం చేస్తూ సర్రునాగింది. బైక్ వచ్చిన వేగం, ఆ వేగానికి హఠాత్తుగా ఆనకట్టని వేయడం మనోజ్లోని మానసిక అస్థిమితాన్ని సూచిస్తున్నాయి. సుధీర్ లేకుండా తాను పెళ్లి చేసుకోవాలి అన్నదాన్ని ఊహించడానికే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నాడు మనోజ్. అతనిది చాలా క్లిష్టమైన సమస్యలా ఉంది. బండి సైడ్ స్టాండ్ వేస్తూ సుధీర్ కోసం గబగబా అటు ఇటు చూశాడు. దూరంగా పచ్చికలో పచార్లు చేస్తూ సెల్ ఫోన్లో మాట్లాడుతున్న సుధీర్ అతని కళ్ళబడ్డాడు. అంతే, వెంటనే అరే సుధీర్ సుధీర్ అని గట్టిగా పిలుస్తూ అటువైపు పరిగెత్తాడు. ఆ ప్రాంగణంలోని నేల మీద కాస్తో కూస్తో పెరిగున్న పచ్చగడ్డిని పెరుక్కు తింటున్న ఆవు దూడలు మనోజ్ అరిచిన అరుపుకి అదిరిపాటుగా తలలు తిప్పి చూశాయి. కానీ ఫోన్లో మాట్లాడుతున్న సుధీర్కి మాత్రం మనోజ్ కేకలు అస్సలు వినిపించలేదు. అతను ఫోన్ మాట్లాడడం పూర్తి చేసి ఇటు తిరిగేసరికి సుధీర్ అని పిలుస్తూ ఆయాసపడుతూ తన దగ్గరకొచ్చిన మనోజ్ కనిపించాడతనికి. హఠాత్తుగా ప్రత్యక్షమైన మనోజ్ను చూసి ఉలిక్కిపడి అంతలోనే మిత్రుడిని చూసిన ఆనందంతో, హాయిరా, ఏంటి ఇక్కడికి వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు సుధీర్. మనోజ్ ఆయాసంతో శ్వాస వేగంగా తీసుకుంటూ, మీరు వారణాసికి బయలుదేరేది ఈ రాత్రికేనా అని కంగారుగా అడిగాడు. అతని వంక సందేహంగా చూస్తూ, అవును, అయినా కొత్తగా అడుగుతున్నావేంటి? రెండు నెలల క్రితం ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తున్నప్పుడే నీతో చెప్పానుగా అన్నాడు సుధీర్. అప్పుడు చెప్పావులేరా, డేటు పర్టికులర్గా గుర్తులేదు. ఇప్పుడు మీ ఇంటికి వెళితే రాత్రికే ప్రయాణం అని చెప్పారు. నీ గురించి అడిగితే ఈ కాలేజీకి వచ్చావన్నారు. చచ్చే టెన్షన్తో ఇక్కడికొచ్చా అంటూ ఆయాసం తీర్చుకోవడానికి ఒక్క సెకను ఆగాడు మనోజ్. మనోజ్ అదుర్దా ఎందుకో అర్థం కాలేదు సుధీర్కి. రేయ్, నీ కంగారేట్రా అసలు? ఈ రాత్రికి మేము వారణాసి వెళ్తుంటే నీకెందుకురా టెన్షన్ అని అయోమయంగా అడిగాడు. అదే చెప్పబోతున్నాన్రా, నీకు సుందరరాజు అంకుల్ తెలుసు కదా, వాళ్ళ అమ్మాయితో నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిందిరా అన్నాడు మనోజ్.
సుందరరామరాజంకుల కూతురుతోనా? అంటే అత్రిజ అత్రిజతోనా? నువ్వు నువ్వు తనతో పెళ్లికి ఒప్పేసుకున్నావా అని షాక్ అయ్యి అడిగాడు సుధీర్. ఒప్పుకున్నానురా, నువ్వెందుకు అంత ఆశ్చర్యపోతున్నావు అంటూ అనుమానంగా చూశాడు మనోజ్. తన ఆశ్చర్యాన్ని కప్పిపుచ్చుకుంటూ, ఊహోహో ఏం లేదురా, మ్యారేజ్ ఫిక్స్ అయిందన్నావు కదా, కొంచెం షాక్ అంతే. అది సరే, ఇంత గుడ్ న్యూస్ చెప్పడానికి టెన్షన్ ఎందుకురా నవ్వుతూ అన్నాడు సుధీర్. సుధీర్ నవ్వు మొహాన్ని చూసి నొసలు చిట్టించి, ఏహే నేను చెప్పేది పూర్తిగా వినరా, మ్యారేజ్ సెట్ అయింది అన్నాను కదా, అది ఎప్పుడో తెలుసా అంటూ బిక్కమొహం వేశాడు మనోజ్. ఎప్పుడురా అని ఇంకా గట్టిగా నవ్వుతూ అడిగాడు సుధీర్. ఎప్పుడా, వచ్చే ఆదా ఆదివారమే అని చెప్పాడు మనోజ్. వచ్చే ఆదివారమా అంటూ కంగు తిన్నాడు సుధీర్. అవునరా, సండేనేరా నా పెళ్ళి, రేపే నన్ను పెళ్ళికొడుకుని చేస్తారట. పెళ్ళికొడుకుని చేశాక ఇంట్లో నుంచి బయటకే వెళ్ళకూడదంటున్నారా మా వాళ్ళు అని నీరసంగా అన్నాడు మనోజ్. ఆ మాటలు వినగానే ఓ my God, ఆదివారమే పెళ్ళా, రేపు పెళ్ళికొడుకుని చేస్తున్నారా, మరి ఈ రాత్రికే కదరా మేము వారణాసి బయలుదేరుతున్నాం అన్నాడు సుధీర్. అదే కదరా నా కంగారు, ఐదు రోజులు రోజు పెళ్ళికొడుకుని చేస్తారంట, ఆరో రోజు పెళ్ళి, నువ్వు టూర్ నుంచి వచ్చేసరికి అంతా అయిపోతుందిరా, నా పెళ్లిలో నువ్వు లేకపోతే ఎలారా సుధీర్ అంటూ మళ్ళీ బిక్కమొహం పెట్టాడు. మనోజ్ మాటలు కలిగించిన షాక్ నుంచి తేరుకుంటూ, మరి ఇన్ని రోజులు చెప్పకుండా ఏం చేసావురా, పెద్ద ఇప్పుడొచ్చి చెబుతున్నావు అని కోపంగా అడిగాడు సుధీర్. ఇన్ని రోజులు ఏంట్రా, అమ్మాయిని చూసిందే నిన్నైతే, నిన్న సాయంత్రం సుందరరామరాజు అంకుల్ వాళ్ళ అమ్మాయిని మన ఇంటికి తీసుకురావడం, తను బామ్మకి అన్నయ్యకి వదినికి బాగా నచ్చడం, పంతులు గారు జాతకాలు చూసి ముహూర్తాలు పెట్టడం, అన్నీ అవన్నీ పూర్తయ్యేసరికి రాత్రి చాలా ఆలస్యమైంది. పొద్దుట్నుంచి నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, అదేమో డొక్కులో ఫోను, ఎప్పుడు ఫోన్ చేసినా కుయ్యి కుయ్యి అంటుంది తప్ప కలవదు సావదు. దాన్ని కొంటున్నప్పుడే చెప్పాను, ఆ ఆడియో కాన్ వద్దురా, అది బట్టలు తక్కువే కంపెనీ అని అని విసుగుతో గడగడా అన్నాడు మనోజ్. సర్లేరా, ఆ కంపెనీ వాళ్ళు ఏం అమ్ముకుంటే మనకెందుకు గానీ, ఈ ఆదివారం నా పెళ్ళి, నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వు లేకుండా నేను వెల్ పెళ్ళేలా చేసుకుంటాను, నువ్వు తప్పకుండా టూర్ ఆగిపోవాలిరా అని ఖరాఖండిగా చెప్పాడు మనోజ్. సుధీర్ ఆలోచనలో పడుతూ, మా ఇంటికి వెళ్ళావుగా, మరి నీ పెళ్లి విషయం మా డాడీతో చెప్పావా అని అడిగాడు. నేను వెళ్ళేసరికి ఏదో చేయలేదంటూ ఆంటీని కేకలేస్తున్నారు మీ డాడీ. ఆయన మొహం చూసేసరికి తనూష విషయంలో నాకిచ్చిన కోటింగ్ గుర్తుకొచ్చింది, అంతే భయమేసి చెప్పలేదురా అన్నాడు మనోజ్. ఇప్పుడు తానుగా వెళ్ళి వారణాసికి రాను అని చెప్తే తన తండ్రి ఎలా రియాక్ట్ అవుతాడో సుధీర్కి బాగా తెలుసు. అందుకే ఏం చేయలేని నిస్సహాయతతో నిట్టూర్చాడు. అంతలోనే ఆ నిస్సహాయతకు కారణమైన మనోజ్ వంక కోపంగా ఊస్తూ, నీ అయ్యా అటు ఇటు కాకుండా ఇలా ముంచేసావేంట్రా అంటూ తలపట్టుకున్నాడు సుధీర్. రే ప్లీజ్ రా సుధీ, ఏదో ఒకటి చేసి టూర్కు వెళ్లకుండా ఆగిపోరా, నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంటుందిరా, ప్లీజ్ రా అని సుధీర్ చేతులు పట్టుకుని బతిమలాడాడు మనోజ్.
అతని చేతుల్లో నుంచి విసురుగా తన చేతులను లాక్కుని, ఈ విషయం నిన్న ముహూర్తాలు పెట్టుకుంటున్నప్పుడు తెలియలేదా అన్నాడు సుధీర్. తెలుసురా, కానీ నేను ఆ టైం కావాలని గొం టైం కావాలని గొంతు చించుకుని చెప్తున్నా మా ముసలిది వింటేనా? రెండు నెలల తర్వాత ముహూర్తం ఉన్నా కూడా ఈ ముహూర్తమే చాలా బలమైందని ఖాయం చేసేసిందిరా అని బామ్మ మీద కోపాన్నంతా ముసల్ది అని తిట్టడంలో చూపించాడు మనోజ్. సర్లే, అన్నీ అయిపోయాక మనమేం చేస్తాం, ఈసారికి నన్ను వదిలేయని నిర్లక్ష్యంగా పక్కకు తిరిగాడు సుధీర్. ఈసారికి వదిలేయడమేంట్రా, నేనేమన్నా మళ్ళో మళ్ళోసారి పెళ్లి చేసుకుంటానా అంటూ సుధీర్ భుజాన్ని పట్టుకుని గట్టిగా తన వైపు తిప్పుకున్నాడు మనోజ్. మరేం చేయనురా, నేను కాశీకి రాను అని చెప్తే మా నాన్న నా కాళ్ళు చేతులు కట్టేసి మరీ తీసుకెళ్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ శివరాత్రి రోజున మా ఫ్యామిలీ అంతా కాశీలో గడపాలని ఆయన కోరిక. ఆర్ట్స్ గ్యాలరీ పెట్టడం కోసం కళాక్షేత్రం బుక్ చేసుకున్నానని చెప్పినా వినలేదు. నీకు చెప్పానుగా, ఇప్పుడు ఆ అడ్వాన్స్ డబ్బుల గురించే ఫోన్ లాక్కోలేక పీక్కోలేక చస్తున్నాను. అందుకే నేను లేకపోయినా పర్లేదు కానీ నువ్వు లాగించేయి, కావాలంటే నీ పెళ్లి వీడియో చూసి పెళ్లిని చూసినట్టు ఫీల్ అవుతాలే అని మనోజ్కు సర్ది చెప్తున్నట్టుగా అన్నాడు సుధీర్. నాకు తెలుసులేరా సుధీ, నువ్వు నీ లవ్ మ్యాటర్ని సక్సెస్ చేయలేదని ఆ కుళ్ళు ఇప్పుడిలా నా పెళ్లి విషయంలో తీర్చుకుంటున్నావు కదా నిష్ఠూరంగా అన్నాడు మనోజ్. రే నీ అయ్యా, బుద్ధుండే మాట్లాడుతున్నావా? తనూష విషయంలో నువ్వు చేసింది ఎప్పుడో మర్చిపోయాను, పాతవన్నీ తోడకిప్పుడు. అయినా నువ్వు సుందరరామరాజంకులతో కాంటాక్ట్లోనే ఉంటావుగా, వాళ్ళ అమ్మాయి అత్రిజని ఎప్పుడూ చూడలేదా? మరి ఇప్పుడు సడన్గా ఈ పెళ్లి చూపులేంటి అని అడిగాడు సుధీర్. అంకుల్కో అమ్మాయి ఉందని తెలుసు కానీ నేనెప్పుడూ తనని చూడలేదురా. మొన్న అంకుల్ ఇంటికి వచ్చినప్పుడు బామ్మ నా పెళ్లి గురించి ఓ ఇదైపోతూ చరిత్ర అంతా చెప్పగానే అంకులేమో మా అమ్మాయిని తీసుకొస్తాను, నచ్చితే ఓకే చేసుకుందామన్నారు. ఇది ఇలా ఫిక్స్ అయిపోతుందని అనుకోలేదురా, ఫిక్స్ అయినా ముహూర్తం ఇంత దగ్గరలో వస్తుందని అస్సలు అనుకోలేదురా అని ఇంకా ఏదో చెప్పబోయాడు మనోజ్. ఏంటి అత్రిజ్ అంత బాగా నచ్చేసిందా అని అదోలా చూస్తూ అడిగాడు సుధీర్. అంతేం లేదురా, యావరేజే, కానీ కాదంటే అంకుల్ ఫీల్ అవుతారేమో అనిపించింది. సర్లే నాకు ఇంతే రాసి పెట్టిందని ఓకే అన్నాను. మీ కాశీ టూర్ సంగతి నాకు గుర్తులేదురా, గుర్తుంటే మా ముసల్దాని దుంపదెంచైనా ఈ ముహూర్తానికి ఒప్పుకునేవాడిని కాను. రే ఎలాగైనా నా పెళ్లిలో నువ్వు ఉండాలిరా, నా పక్కన నువ్వు ఉంటేనే నేనంటే నీకు ప్రాణమని నమ్ముతానురా, లేకపోతే లేదు అంటూ పంతం పడుతున్నట్టుగా అన్నాడు మనోజ్. ఏంట్రా నేనేదో కావాలని నీ పెళ్ళికి ఉండలేదన్నట్లు మాట్లాడుతున్నావు? చేయాల్సిందంతా నువ్వు చేసేసి రాత్రికి టూర్ వెళ్ళబోతుంటే ఇప్పుడొచ్చి వారం రోజులు నీ పెళ్ళంటావా నీకసలు అంటున్న సుధీర్ మాటలు ఇంకా పూర్తి కాలేదు. అరే రే ప్లీజ్ రా, అంకుల్తో ఏదో ఒకటి చెప్పి ఎలాగైనా మేనేజ్ చేయరా, నువ్వు ఉంటే కొంచెం సరదాగా టెన్షన్ ఫ్రీగా ఉంటుంది అని బ్రతిమలాడాడు మనోజ్.
అదా సంగతి, నేను లేకపోతే నన్ను మిస్ అవుతానని కాదన్నమాట అన్నాడు సుధీర్. వెంటనే మనోజ్ నాలుక కరుచుకుని, అదే ఇదిరా, నీ వల్ల టెన్షన్ ఫ్రీ అంటే నువ్వు లేకపోతే నిన్ను మిస్ అయినట్టే కదరా అని గజిబిజిగా చెప్పాడు. సర్లే నా బుర్ర తినకు, ఇంటికెళ్ళగానే డాడీకి చెప్పి చూస్తాను అన్నాడు సుధీర్. అంతే, ఆ మాటలు వినగానే హుషారుగా ఓ సరే thanks రా అని సుధీర్ చేయి పట్టుకుని ఊపేస్తూ ఆనందంగా అన్నాడు మనోజ్. అప్పుడే కన్ఫర్మ్ అయిపోయినట్టు ఫిక్స్ అయిపోకు, ట్రై చేస్తాను, సక్సెస్ కాకపోతే నువ్వు ఒక్కడివే పెళ్లి చేసుకో అన్నాడు. ఆ ఒక్కడినేనా అంటే అని సందిగ్ధంగా చూశాడు మనోజ్. అదేరా, నేను పక్కన ఉండకపోయినా నువ్వు ఒక్కడివే కూర్చుని చేసుకో అంటున్నా అంటూ వివరంగా చెప్పాడు. అంతొద్దులే, నువ్వు ఏదో ఒకటి చేసి మీ డాడీని మేనేజ్ చేయగలవని నాకు నమ్మకం ఉంది. ఓకే బాయ్, నేను ఇంకా చాలా పనులు చేయాలి, షాపింగ్ కూడా ఇప్పుడే ఫినిష్ చేయాలి, మళ్ళీ రేపు పెళ్ళికొడుకుని చేశాక బయటకు రానివ్వరట అంటూ గబగబా బైక్ దగ్గరకు నడిచాడు మనోజ్. బయటకు రానివ్వరా, ఇంకా ఆ పాతకాలపు ఆచారాలేంట్రా నాయనా అని నవ్వుతూ అన్నాడు మనోజ్ వెనకాలే వచ్చిన సుధీర్. మనోజ్ చిన్నగా నుదురు చరుచుకుంటూ, ఏం చెప్తాంరా, మా ఇంట్లో ఆ ముసలిదాని పెత్తనం, అది ఆడమంటే ఆడాలి, పాడమంటే పాడాలి, దాని చాదస్తపు మాటలతో ఇంట్లో హ్యూమర్ లేకుండా పోయింది. అందుకే ఆ హ్యూమర్ కోసమైనా నువ్వు నా పెళ్ళిలో నా పక్కన ఉండాలిరా. ఓకే ఓకే, అలా చూడకు, ట్రై చెయ్యి, అడ్వాన్స్డ్ thanks రా, బాయ్ బాయ్ అంటూ బండి స్టార్ట్ చేసి ముందుకు దూకించాడు మనోజ్. ఇంతసేపు ఆ ప్రాంగణంలో ఉన్న మనోజ్ ఇంకొక రెండు నిమిషాలు అక్కడే ఉండుంటే ఈ ముహూర్తమే కాదు, అసలు నాకు ఈ పెళ్ళే వద్దని వాళ్ళ బామ్మతో తప్పకుండా చెప్పేసేవాడు. సంగీత కళాశాల ఆవరణలో నుంచి సర్రున దూసుకెళ్తున్న మనోజ్ బైక్ను చూస్తూ ఆలోచనలో పడిన సుధీర్ అన్నయ్య అని వినిపించిన పిలుపుకు ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు. అప్పటికే రెండు మూడు సార్లు పిలిచినా అలవాటు లేని ఆ పిలుపు వల్ల సుధీర్ వెంటనే స్పందించలేదని అర్థమైందామెకు. అతన్ని చూస్తూ వచ్చిన పని అయిపోయింది, ఇంటికి వెళదామా అని అడిగింది పూజిత. అలాగేనన్నట్టు తలపి తలూపి కొత్త చెల్లెల్ని ఒకసారి తనివితీరా చూసి బైక్ వైపు కదిలాడు సుధీర్. సంగీత క్లాసులు ముగిసి తరగతి గదుల్లో నుంచి బయటకు వస్తున్న ఆడపిల్లలతో కలకల్లాడుతుంది ఆ ప్రాంగణం. సుధీర్ వెంట నడుస్తూ, అన్నయ్య రాత్రికి మా ఫ్రెండ్స్ అందరూ నాకు రైల్వే స్టేషన్లకు వెళ్ళాక వారణాసి వెళ్లే గంగా కావేరి ఎక్స్ప్రెస్ ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో ఎంక్వైరీలో కనుక్కొని తనకి పూజితకి ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకున్నాడు సుధీర్. తర్వాత తండ్రి చేతిలోని లగేజీ అందుకుని ట్రైన్ పదవ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని చెప్పాడు అతను. అందరూ వాళ్ళ వాళ్ళ లగేజ్తో పదో నెంబర్ల ప్లాట్ఫామ్ మీద చేరుకున్నారు.
ట్రైన్ వచ్చే వరకు స్టేషన్లోనే ఉంటానన్నాడు సుధీర్. కానీ భాస్కర్రావు ఊరుకోలేదు. రైలు పన్నెండున్నరకు వస్తుంది. అర్ధరాత్రి ఒంటిగంటప్పుడు ఆడపిల్లను రోడ్డమ్మటి తిప్పుతావా? నువ్వు మమ్మల్ని ట్రైన్ ఎక్కించకపోతే మేము ఎక్కలేమా? ముందు ఇంటికి బయలుదేరు, చెల్లిని జాగ్రత్తగా చూసుకో, మేము లేము కదా అని కోతివేషాలు వేయకు అని గదమాయిస్తూ అన్నాడాయన. అలాగేనన్నట్టు మౌనంగా తలూపి పూజిత వంక చూశాడు సుధీర్. పెద్దమ్మ హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ పెదనాన్న అని ఇద్దరికీ చెప్పి తండ్రి చేతిని తన చేతిలోకి తీసుకుంది పూజిత. జాగ్రత్త నాన్న, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకో, మర్చిపోకు, ట్రైన్ బయలుదేరగానే ఫోన్ చెయ్యి అని రాఘవతో అంది. అలాగే రా తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏది కావాలన్నా సుధీర్ అన్నయ్యని అడుగు, లేదంటే నాకు ఫోన్ చెయ్యి, దేనికి ఇబ్బంది పడకు అని చెప్తుంటే రాఘవ గొంతు బొంగురుపోయింది. ఆ తండ్రి కూతుళ్లను రెప్పవాల్చక చూస్తున్నారు భవానీ భాస్కర్రావులు. తమంత ఎదిగిన పూజిత కొత్తగా కనిపిస్తుంది వాళ్ళ కళ్ళకు. పూజితను చూస్తుంటే తన చెల్లెలు గుర్తొచ్చి భవానీ ఆలోచనలు అల్లకల్లోలమయ్యాయి. భాస్కర్రావుకి ఇన్నాళ్ళు మరదల మీద జాలి ఉండేది. ఇప్పుడు దాని స్థానంలో కోపం చేరుతుంది. పరిస్థితులకు తగ్గట్టు నడుచుకోక పిచ్చి పంతాలకు పోయి బంగారం లాంటి కూతుర్ని భర్తను వదిలేసుకుని మూర్ఖంగా చనిపోయింది. నింద వీళ్ల మీద పడేసింది అని బాధపడ్డాడాయన. మళ్ళొకసారి అందరికీ బాయ్ చెప్పి ప్లాట్ఫామ్ నుంచి వెనుదిరిగాడు సుధీర్, పూజితలు. రైల్వే స్టేషన్ నుంచి బయటకు రాగానే ఆటో స్టాండ్లోని ఆటోని పిలిచి కరెన్సీ నగర్ అన్నాడు సుధీర్. కరెన్సీ నగరా? మన ఇల్లుంది గవర్నర్పేటలో కదా అన్నయ్య? అమ్మో అయోమయంగా పూజిత. మనం వెళ్ళేది ఇంటికి కాదులే, మా ఫ్రెండు పెళ్ళని చెప్పాను కదా వాడింటికి అని ఆటో ఎక్కబోయాడు. అతని ధోరణికి విస్తుపోతున్న అదేంటి, ఎవరో తెలియని వాళ్ళింటికి నేనెలా వస్తాను?